జూబ్లీ హిల్స్ ఓటర్ మహాశైర్ అందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను నేను మీ దేవతి శ్రీనివాస్ మరి ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో బహుజన ముక్తి పార్టీ తరఫున నేను పోటీ చేస్తున్నందున నా గుర్తు మంచం గుర్తు నా సీరియల్ నంబర్ వచ్చి పదహారు మొదటి బ్యాలెట్లో చివరి నంబర్ పదహారు నంబరు మంచం గుర్తుకు ఓటు వేసి నన్ను ఆశీర్వదించి గెలిపించాలని మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నాను ఈ మూడు సంవత్సరాలు మీరు ప్రశాంతంగా మరి నెమ్మదిగా మంచంలో పండుకోవాలంటే ఈ మంచం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను అలాగే ఈ జూబ్లీస్లో జరుగుతున్న పరిస్థితులను బట్టి పాట రూపంలో మీ ముందుకు తీసుకురావాలని మరి ఆశపడతా ఉన్నాను కాబట్టి దయచేసి ఈ నా పాటను విని మరి నచ్చితే లైక్ చేయండి కామెంట్ చేయండి షేర్ చేయండి మరి ముఖ్యంగా సీరియల్ నంబర్ పదహారు మంచం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించండి రాజిగో రాజన్నా ఈ రౌడిగాళ్ళ రాజ్యములో బానిస బతుకులాయే రాజిగో రాజన్నా హే రాజిగో రాజన్న ఈ గాల రాజ్యములో బానిస బతుకులాయే రాజిగో రాజన్న మందు మాంసం ఇచ్చి మత్తులోకి దించుతుండ్రు మత్తులోకి దించుతుండ్రు ఉచిత పథకాలంటూ సోమర్లను చేస్తుండ్రు సోమర్లను చేస్తుండ్రు మందు మాంసం ఇచ్చి మత్తులోకి దించుతుండ్రు మత్తులోకి దించుతుండ్రు ఉచిత పథకాలంటూ సోమర్లను చేస్తుండ్రు సోమర్లను చేస్తుండ్రు డబ్బు ఎర్రచూపీ అనా తమ్ముడు డబ్బు ఎర్రచూపీ ఓటేలాగేసుకుండు ఓ రాజిగో రాజిగో రాజన్నా ఈ రౌడిగాళ్ళ రాజ్యములో బానిస బతుకులాయే రాజిగో రాజన్నా కులమతాల మధ్య చిచ్చులే పెడుతుండ్రు చిచ్చులే పెడుతుండ్రు మతం ముసుగులో దాడులే చేస్తుండ్రు దాడులే చేస్తుండ్రు కులమతాల మధ్య చిచ్చులు పెడుతుండ్రు చిచ్చులు పెడుతుండ్రు మతం ముసుగులో దాడులే చేస్తుండ్రు దాడులే చేస్తుండ్రు ఎలక్షన్స్ వచ్చాయంటే అకా చెల్లి ఎలక్షన్స్ వచ్చాయంటే నీ మతమే నా మతమంటారు రాజిగో రాజిగో రాజన్నా ఈ రౌడీగాళ్ళ రాజ్యములో బానిస బతుకులాయే రాజిగో రాజన్నా రౌడీలకు గుండాలకు టీకెట్లు అమ్ముతుండ్రు టీకెట్లు అమ్ముతుండ్రు కండ బలం డబ్బు బలంతో రూబాబు చేస్తుండ్రు రూబాబు చేస్తుండ్రు రౌడీలకు గూండాలకు టీకెట్లు అమ్ముతుండ్రు టీకెట్లు అమ్ముతుండ్రు కండ బలం డబ్బు బలంతో రూబాబు చేస్తుండ్రు రూబాబు చేస్తుండ్రు ఓటర్లు వినకపోతే అవ్వా బాబు వింటున్నావా ఓటర్లు వినకపోతే బుదిరించి బెదిరిస్తుండ్రు రాజిగో హే హే రాజిగో రాజన్నా ఈ గాల రాజ్యములో బానిస బతుకులాయే రాజిగో రాజన్నా పేరుకే జూబ్లీ హిల్స్ గొప్పదని అంటుండ్రు గొప్పదని అంటుండ్రు అభివృద్ధి మొత్తము ఒకవైపే చేస్తుండ్రు ఒకవైపే చేస్తుండ్రు పేరుకే జూబ్లీ హిల్స్ గొప్పదని అంటుండ్రు గొప్పదని అంటుండ్రు అభివృద్ధి మొత్తము ఒకవైపే చేస్తుండ్రు ఒకవైపే చేస్తుండ్రు బస్తీలోకి పోదామంటే గ్రాడ్యుయేట్స్ చదువుకున్న విద్యార్థులారా మేధావులారా బస్తీలోకి పోదామంటే బట్టలు కూడా రాజిగో హే రాజిగో రాజన్నా ఈ గాల రాజ్యములో బానిస బతుకులాయే రాజిగో రాజన్నా ఉన్నోడి పిల్లల్ని కార్పొరేట్ స్కూలులల్లో కార్పొరేట్ స్కూలులల్లో లేనోడి పిల్లలను సర్కారు బడిలల్లో సర్కారు బడిలల్లో ఉన్నోడి పిల్లల్లో కార్పొరేట్ స్కూలులల్లో కార్పొరేట్ స్కూలులల్లో బస్తీల పిల్లల్ని సర్కారు బడిలల్లో సర్కారు బడిలల్లో ఉన్నోడికి ఊ కొడతారు బస్తీలు ఉన్న ప్రజలారా వినండి ఉన్నోడికి ఊ కొడతారు లేనోడికి నైగొడతారు కొడతారు రాజిగో హేయ్ రాజిగో రాజన్నా ఈ రౌడిగాళ్ళ రాజ్యంలో బానిస ఏ రాజిగో రాజన్న రోడుల్లో గుంతాలు డ్రైనేజులు చేస్తామంటారు రోడ్లు చేస్తామంటారు ఇంటికొచ్చి టీ కాఫీ తాగి ఫోజులు ఇస్తారు తాగి ఫోజులు ఇస్తారు రోడుల్లో గుంతాలు డ్రైనేజులు చేస్తామంటారు బాగు చేస్తామంటారు ఇంటికొచ్చి టీ కాఫీలు తాగి ఫోటోలకు ఫోజులు ఇస్తారు ఫోటోలకు ఫోజులు ఇస్తారు ఎలక్షన్స్ అయిపోయాయంటే తాత అవ్వా వింటున్నావా ఎలక్షన్స్ అయిపోయాయంటే నువ్వెవడో మాకు తెలియదు అంటారు రాజిగో హే రాజిగో రాజన్నా ఈ రౌడిగాళ్ళ రాజ్యములో బానిస బతుకులాయే రాజిగో రాజన్నా ఓఆర్ఆర్ ఫార్మా రైతులను మోసం చేసిండ్రు మోసం చేసిండ్రు నిరుద్యోగులను కళాకారులను దగా చేసిండ్రు దగా చేసిండ్రు ఓఆర్ఆర్ ఫార్మా రైతులను మోసం చేసిండ్రు రైతులను మోసం చేసిండ్రు నిరుద్యోగులను కళాకారులను దగా చేసిండ్రు దగా చేసిండ్రు ఎన్నికల్లో పోటీ చేద్దామంటే ఓ ఫార్మా రైతులారా ఓఆర్ రైతులారా నిరుద్యోగులారా ఉస్మాన్ యూనివర్సిటీ విద్యార్థులారా మరి ఫార్మా రైతులారా ఎన్నికల్లో పోటీ చేద్దామంటే నామినేషన్స్ రిజెక్టు చేసిండ్రు అో రాజిగో రాజన్నా ఈ రౌడీ రౌడిగాళ్ళ రాజ్యములో బానిస ఏ राजी गोरा जन्ना अंदर की जय भीम जय फुले जय कांसीम जय भारत राज्य